Hi friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తానో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి నేను పార్ట్ టూ చేద్దాం అనుకుంటున్నాను. పార్ట్ వన్ వీడియో అయితే ఉంది కదా, చూసేయండి, చూడండి వాళ్ళు తప్పకుండా. ఈరోజు వచ్చేసి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ఈ సంవత్సరం ఎలాగో ఇంకా త్రీ డేస్ ఉంది కాబట్టి ఈ లోపల కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాము. ఇది కొత్తగా అనిపించింది, కొంచెం మనకు కూడా రిమెంబర్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైతే తప్పుగా అనుకోవద్దు. ఈ సంవత్సరం వచ్చేసి మనము ఎంతమందిని ఫ్రెండ్స్ని కలిసాము, అలాగే మనం పాత ఫ్రెండ్స్ని, అలాగే మనం ఎంతమంది కొత్త ఫ్రెండ్స్ని జాయిన్ అవుతాము ఈ వీడియోలో తెలుసుకుందాము. నేనైతే ఈ ఇయరు ఎంతమందిని ఫ్రెండ్స్ని కలిశాను అనే దాని గురించి ఇప్పుడు చెప్తాను. అలాగే ఎంతమంది ఫ్రెండ్స్ జాయిన్ అయ్యారు అనేది కూడా ఇప్పుడు చెప్తాను. కొత్తగా ఈ సంవత్సరం అయితే నాకు పాత ఫ్రెండ్స్ అయితే త్రీ మెంబర్స్, టెన్త్ క్లాస్ అమ్మాయి ఒక అమ్మాయి, లేదండి ఫోర్ మెంబర్స్ టెన్త్ క్లాస్ వాళ్ళు వచ్చేసి, అంటే సెవెంత్ నుంచి టెన్త్ వరకు టూ మెంబర్స్ని కలిశాను. అలాగే ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ని టూ మెంబర్స్ని అయితే కలిశాను. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో మాట్లాడడం, సో హ్యాపీ. అలాగే ఈ సంవత్సరం కొత్త ఫ్రెండ్స్ ఎంతమంది నాకు పరిచయం అయ్యారు అనే దానికి వస్తే ఏం అంతగా ఏం ఫ్రెండ్స్ ఏం కాలేదు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఇది కూడా ఒక వీడియో గుర్తుగా ఉంటుంది కదా, వీడియో అప్లోడ్ చేస్తే ఎప్పుడైనా మనం చూసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మనము ఈ సంవత్సరము ఫ్యామిలీకి ఎంత దగ్గరగా ఉన్నాము, అలాగే మన రిలేటివ్స్కి ఎంత దగ్గరగా ఉన్నామా, లేదంటే మన ఫ్యామిలీకి అలాగే రిలేటివ్స్కి కొంచెం దూరంగా ఉన్నామా మనస్పర్ధలు వచ్చేసి అనేది కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఏం జాబ్ చేయడం లేదు కాబట్టి ఇంట్లోనే ఉంటున్నాను. అలాగే ఫ్యామిలీతోనే ఎక్కువగా టైం స్పెండ్ అయితే చేస్తున్నాము, అంతేనండి. అలాగే రిలేటివ్స్ కూడా దూరంగా ఉన్నారు, మేము దూరంగా ఉన్నాము, అందరం హ్యాపీ. దాని గురించి కూడా చెప్పేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా ఎవరినైనా బాధ పెట్టాము అని అంటే, ఇక్కడ మా మను బంగారం ఉంది కదా, మా సిస్టర్ వాళ్ళ పాప, ఆ అమ్మాయి ఎక్కువ ఆడుకోవాలి ఆడుకోవాలి అని అంటుంది. నాకేమో ఆడుకునే వయసు కొంచెం ఎక్కువైంది కదా, అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఆడుకోవడం లేదు. ఇప్పుడు వీడియో చేస్తున్నా కూడా పక్కనే ఉంది, ఇది చూడండి చూపిస్తాను. అందుకని చెప్పేసి ఆ అమ్మాయికే సారీ చెప్పాలి. ఇంకా thank you చెప్పాలన్నా కూడా అమ్మాయికే చెప్పాలి. మా హ్యాపీనెస్ అలాగే మా స్ట్రెంగ్త్ అంతా అమ్మాయేను. ఇంకా అదేను ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్.
అలాగే న్యూ ఇయర్ కూడా వచ్చేసింది కాబట్టి మేము చిన్నప్పుడు న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం అంటే, మేము హాస్టల్లో ఉండేవాళ్ళము. హాస్టల్లో ఉంటే మేము ముందుగానే హాస్టల్ దగ్గర చిన్న షాప్ అయితే ఉండేది. ఆ షాప్లో గ్రీటింగ్స్ కొనుక్కునే వాళ్ళము. ఎవరికైతే ఏ హీరో ఇష్టమో అడిగి, మా నీకు ఏ హీరో అంటే ఇష్టం, ఏ హీరో ఇన్నంటే ఇష్టం అట్లాగా అడిగేవాళ్ళము. అడిగి వాళ్ళకి మన బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకైతే మంచిగా ఉండి అంటే ఒక టూ రూపీస్ ఫైవ్ రూపీస్ అలా పెట్టుకునేవాళ్ళము. అలాగే కొంచెం క్లాస్మేట్స్ అలా ఉంటారు కదా, వాళ్ళకి ఏమంటే రూపాయివి రెండు రూపాయలు అలా ఇచ్చేవాళ్ళము. అట్లాగా దాచిపెట్టుకొని ఇచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. అలాగే మీరు ఎంతమంది గ్రీటింగ్స్ గుర్తున్నాయో తప్పకుండా చెప్పండి కామెంట్ సెక్షన్లో. అప్పుడంటే ఫోన్లు అవన్నీ లేవు, మేము హాస్టల్లో ఉండేది కాబట్టి తర్వాత హాస్టల్లోనే షేర్ చేసుకునే వాళ్ళము. ఒకవేళ మేము ఇంటికి వెళ్ళుంటే తర్వాత హాస్టల్కైనా వచ్చి తర్వాత అందరూ wish you happy new year అని చెప్పుకునే వాళ్ళము. తర్వాత గ్రీటింగ్స్ అన్నీ షేర్ చేసుకునే వాళ్ళము. వాళ్ళు మాకు ఇచ్చేవాళ్ళు, అంటే మా పేరు, అలాగే ఏ క్లాసు ఏంటి, అలాగే ఎంతమందికి ఇచ్చారు, ఎన్నో ఫ్రెండ్ ఏంటి అనేది అన్నీ డీటెయిల్డ్గా రాసి క్లియర్గా ఇచ్చేది. ఇట్లాంటి చిన్న చిన్న మెమొరీస్ ఎంతమందికి గుర్తున్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ వీడియో చేస్తూ. అలాగే మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ ద్వారానే మాకు ఇంకా స్ట్రెంగ్త్ బాగా పెరిగి ఇంకా మంచి వీడియోలు చేయాలని అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏంటి విషయాలు అంటే, అలాగే మీ చిన్ననాటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఒకసారి గుర్తు చేసుకోండి అప్పటి కబుర్లు అవన్నీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన రిలేటివ్స్తో అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో మనం ఎంతో టైం స్పెండ్ చేయాలి, అలాగే హ్యాపీగా ఉండాలి. అలాగే లైఫ్లో కూడా మంచిగా సెటిల్ అయ్యి మన పేరెంట్స్ని బాగా చూసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి చిన్న వీడియో. బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.